అమెరికా పాకిస్తాను ఇప్పుడు దోస్తులుగా మారాయి అనే విషయం మనకు తెలుసు. ఇప్పుడు మాట మాటకి అమెరికాకు పాకిస్తాన్ పారిపోవడం, అక్కడేమో చర్చలు జరపడం, మళ్ళీ తిరిగి రావడం. అయితే ఇలాంటి సందర్భాలలో భద్రతాపరమైన ఆందోళనలు, నేరాలు, అంతర్గత కలహాలు, తీవ్రవాదం వంటి ముప్పు ఉన్నందున పాకిస్తాన్కు ప్రయాణాల విషయంలో ఆలోచించాలని తన పౌరులకు అమెరికా ట్రావెల్ అడ్వైజరీ జారీ చేసింది. తాజాగా విడుదల చేసిన అమెరికా అడ్వైజరీలో ఉగ్రదాడుల అత్యధిక ముప్పు ఉన్న లెవెల్ త్రీ విభాగంలో పాకిస్తాన్ను చేర్చింది. ఎలాంటి హెచ్చరికలు లేకుండా ఉగ్రవాదుల దాడులు జరిగే అవకాశం ఉన్నందున అప్రమత్తం చేసింది. విదేశాంగ శాఖ ప్రకారం సాధారణ లక్ష్యాలలో రవాణా కేంద్రాలు, హోటళ్లు, మార్కెట్లు, షాపింగ్ మాల్స్, సైనిక రక్షణ కేంద్రం, రైళ్లు, ఎయిర్పోర్ట్లు, పాఠశాలలు, ఆసుపత్రులు, అలాగే ప్రార్థనా స్థలాలు, పర్యాటక కేంద్రాలు, ప్రభుత్వ భవనాలు ఉన్నాయి. అలాగే బలూచిస్తాన్, ఖైబర్ సహా పలు ప్రాంతాలలో అసలు పర్యటించకూడదని, అత్యంత ప్రమాదకరమైనవని లెవెల్ ఫోర్లో ఇవి ఉన్నాయని పేర్కొంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ప్రాంతాలకు ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు, ప్రైవేట్ పౌరులు వెళ్లొద్దని, హత్యలు, కిడ్నాపులు అక్కడ సర్వసాధారణమని హెచ్చరించింది. పాకిస్తాన్లో అనుమతి లేకుండా ప్రదర్శనలు నిర్వహించడం స్థానిక చట్టాల ప్రకారం నిషేధమని అడ్వైజరీ స్పష్టం చేసింది. గతంలో ఇటువంటి కార్యకలాపాలలో పాల్గొన్నందున అమెరికా పౌరులను నిర్బంధించిందని, ప్రజలు అలా చేయవద్దని కోరింది. పాకిస్తాన్ ప్రభుత్వం, సైన్యం లేదా అధికారులు విమర్శించే కంటెంట్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసినందుకు కూడా మీరు నిర్బంధాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందని విదేశాంగ శాఖ తెలిపింది. ఉగ్రవాదం పెరుగుదలతో పాకిస్తాన్లో శాంతి భద్రతలు క్షీణిస్తున్న వేళ అమెరికా నుంచి ఈ అడ్వైజరీ విడుదల చేసింది.